Hello friends, welcome back to our channel Ismart Vyshu vlogs. నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు, నోరంతా చప్పబడి ఏదైనా స్పైసీగా తినాలి అనిపించినప్పుడు ఇలా అప్పటికప్పుడు అన్నంతో నేను చెప్పినట్టుగా చేసినట్లయితే స్పైసీగా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నేను వచ్చేసి ఇక్కడ 2 కప్పుల వరకు అయితే అన్నాన్ని అయితే తీసుకున్నానండి. మీరు అప్పటికప్పుడు వండుకున్న అన్నాన్నైనా తీసుకోవచ్చు, లేదంటే నైట్ మిగిలిన అన్నం అయితే ఉంటుంది కదండి, అదైనా తీసుకోవచ్చు. నేను వచ్చేసి ఇక్కడ రాత్రి మిగిలిన అన్నాన్ని అయితే తీసుకొని ఇలా పొడి పొడిగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా కారాన్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా మిక్సీ జార్లోకి అయితే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 6-7 వెల్లుల్లి రిబ్బల్ని, నెక్స్ట్ వచ్చేసి మనకి స్పైసీనెస్ ఎంత కావాలో అంత కారాన్ని అయితే వేసుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ అన్నానికి తగినట్టుగా ఒక స్పూన్ కారాన్ని అయితే వేస్తున్నాను. మీరు అన్నం క్వాంటిటీని బట్టి కారాన్ని అయితే తీసుకోండి. ఇలా వాటర్ వేయకుండా పేస్ట్ లాగైతే పట్టుకోవాలి. చూడండి, కారం పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. నేను వచ్చేసి ఈ కారాన్ని మిక్సీలో అయితే పట్టుకున్నానండి. మీకు మిక్సీ పట్టడం పెద్ద పని అనుకుంటే చిన్న రోల్ ఉంటుంది కదండి, అందులో కూడా దంచుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి పోపుకైతే స్టవ్ పైన కడాయి పెట్టుకొని, కడాయి అనేది హీట్ అయినాక అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది వేడయ్యాక అందులోకి 2 టేబుల్ స్పూన్ పల్లీలను, అలాగే పచ్చిశనగపప్పును కూడా వేసుకోవచ్చండి. నేనైతే వేయడం లేదు. ఈ పల్లీలను క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక బిగ్ సైజు ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ అనేవి మంచి కలర్లోకి వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆనియన్ అనేది బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అయితే చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ రెసిపీ వచ్చేసి చాలా ఇన్స్టెంట్గా ప్రిపేర్ అయిపోతుందండి. అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. లంచ్ బాక్స్లోకైనా నైట్ డిన్నర్లోకైనా ఈజీగా అప్పటికప్పుడు చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది కడుపు నిండా తినేస్తారు. మనం రోజు చేసుకునే ఇడ్లీ దోశ కంటే ఈ బ్రేక్ఫాస్ట్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అప్పుడప్పుడు ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మా ఇంట్లో నాకెంతో ఇష్టమైన రెసిపీ అండి. మా పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది. నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటానండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా నైట్ డిన్నర్లోకైనా చేస్తూ ఉంటాను. ఈ వెల్లుల్లి కారం అయితే చాలా బాగుంటుందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కరివేపాకును కూడా వేసుకొని, అలాగే మనం ముందుగా పేస్ట్ పట్టుకున్న ఈ కారాన్ని అయితే వేసుకొని ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ కారాన్ని కలిపేటప్పుడు జాగ్రత్తగా కలుపుకోండి, లేకుంటే అక్కడక్కడ ఉండలు ఉండలుగా వచ్చేస్తుంది. ఈవెన్గా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా అయితే ఈవెన్గా కలుపుకోవాలి.
నేను చేసిన ఈ వెల్లుల్లి కారం రైస్ మీలో ఎంతమందికి నచ్చిందండి? అయితే ఇప్పుడే ఈ వీడియోకి లైక్ అయితే చేయండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ని అయితే నాతో షేర్ అయితే చేసుకోండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. చూడండి, ఇలా ఈవెన్గా కలుపుకోవాలి. కారం అయితే ఆయిల్లో అయితే చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 2-3 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న అన్నాన్ని అయితే ఇందులో వేసి కలిపేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా స్పైసీగా ఉండే ఇన్స్టంట్ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, అప్పటికప్పుడు ఎక్కువ శ్రమ పడకుండా తక్కువ టైంలోనే ఈ బ్రేక్ఫాస్ట్ని అయితే ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. పిల్లల లంచ్ బాక్స్లోకైనా నైట్ డిన్నర్లోకైనా ఈ వెల్లుల్లి కారం రైస్ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే నచ్చుతుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, టేస్ట్ కూడా అంత బాగుందండి. ఈ టైంలోనే సాల్ట్ అనేది తక్కువగా ఉన్నట్లయితే సాల్ట్ అయితే వేసుకోండి. మనం ముందుగానే వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసేటప్పుడే సాల్ట్ అయితే వేసానండి. నాకైతే సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోయింది. Okay friends, thanks for watching.